తెలంగాణ ప్రజలకు సర్దార్ సర్వాయి పాపన్న 374వ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఒక ఆత్మగౌరవంతో కూడినటువంటి బహుజన రాజ్యాన్ని సాధించినటువంటి గొప్ప చక్రవర్తి సర్దార్ సర్వాయి పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్న గౌడును స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణలో ఉన్నటువంటి బహుజనులందరూ కూడా రాజ్యాధికార ఉద్యమంలో పాల్గొని తెలంగాణలో బహుజన రాజ్యాన్ని మళ్ళీ సాధించినప్పుడే మనం సర్దార్ సర్వాయి పాపన్న గౌడుకు నిజమైన నివాళిని అర్పించినటువంటి వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మత మైనారిటీలు అందరూ కూడా సర్దార్ సర్వాయి పాపన్న జీవితాన్ని, పోరాటాన్ని, ఆయన పోరాడి సాధించినటువంటి విధానాన్ని అర్థం చేసుకొని మరి ప్రజాస్వామ్య పద్ధతిలో ఈరోజు తెలంగాణలో బహుజన ఉద్యమంలో సబ్బండ కులాలు సమీకరణ అయ్యి తెలంగాణలో రాజ్యాధికారాన్ని సాధించినప్పుడే మనం సర్దార్ సర్వాయి పాపన్న గౌడుకు నిజమైన నివాళిని అర్పించిన వాళ్ళమైతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా బహుజన ఉద్యమం, బహుజన్ సమాజ్ పార్టీ ఉద్యమం పోరాటం ద్వారానే ఇవాళ తెలంగాణలో బీసీలకు రాజ్యాధికారం సాధ్యమవుతుంది తప్ప ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీలు కానీ ఇవాళ బీసీలకు న్యాయం చేసే పరిస్థితులలో లేవు. ఎందుకంటే ఇవాళ జనాభా ప్రకారంగా బీసీల జనాభా ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఇవాళ అగ్రకుల రాజకీయ పార్టీలలో బీసీలకు సరైన ప్రాతినిధ్యం లభించడం లేదు. కేవలం బహుజన ఉద్యమం ద్వారా, బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మాత్రమే ఇవాళ బీసీలకు రాజ్యాధికారం సాధ్యమవుతుంది. మరి తెలంగాణలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మత మైనారిటీలు అందరూ కలిసి రాజ్యాధికారంలోకి వచ్చినప్పుడే తెలంగాణలో సర్దార్ సర్వాయి పాపన్నకు నిజమైన నివాళిని అర్పించినటువంటి వాళ్ళమైతాం. మీరందరూ కూడా తెలంగాణలో బహుజన ఉద్యమాన్ని బలోపేతం చేయాల్సిందిగా తెలంగాణ ప్రజలందరినీ కూడా బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా కోరుతా ఉన్నాము. జై భీమ్, జై భారత్.